హాయ్ ఫ్రెండ్స్, వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదా. సో వారాహి అమ్మవారి నవరాత్రులు ఈరోజు ఆరో రోజు అండి. సో అమ్మవారికి మేము మామిడి పళ్ళు ప్రసాదంగా సమర్పించాము. ఇంకా పానకం అయితే చేసి పెట్టామండి. మా హస్బెండ్ అయితే వారాహి అమ్మవారి దీక్షలో ఆరో రోజులో ఉన్నారు. అమ్మవారిని దుమ్మర వారాహిగా ఈరోజు పూజిస్తామన్నమాట. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మన కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు, శత్రు బాధలు, శత్రు పీడలు అనేవి తప్ప తప్పకుండా పోతాయండి. సో వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఎలా మనం పూజించాం, ఎంత ఘనంగా పూజించామన్నది ఇంపార్టెంట్ కాదు. మనం ఎంత భక్తితో, ఎంత నియమ నిష్టలతో అమ్మవారిని పూజించామన్నది ఇంపార్టెంట్ అండి. మేమైతే చాలా సిం చాలా సింపుల్గా అయితే మేమైతే పూజ చేసుకుంటున్నాం అనమాట అమ్మవారికి. అమ్మవారిని పూజించేటప్పుడు ఎవరు భయపడవద్దండి. ఎందుకంటే అమ్మవారిని పూజిస్తే ఆమె ఏమి శపించదు. ఆమె వల్ల మనకైతే నష్టాలు అయితే జరగవు. చాలామంది పూజించకూడదు అంటున్నారు, కానీ మేము వన్ ఇయర్ నుంచి గత వన్ ఇయర్ నుంచి అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటున్నామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా మా హస్బెండ్ ఇలాగే దీక్ష చేశారు. ఈ సంవత్సరం కూడా ఇలాగే దీక్ష చేస్తున్నారనమాట. దీక్ష అనేది మనం ఎంత నియమనిష్టలతో ఎంత కరెక్ట్గా చేస్తే అమ్మవారు మనకి అంత ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఎవరు అయితే అమ్మవారిని పూజించడానికి భయపడనే భయపడవద్దు. అమ్మవారి కష్టాలు తీర్చే తల్లే తప్ప చల్లని తల్లండి. సో జై వారాహి.